Kaleshwaram project కట్టిన తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గోదావరి నది ఐదు వందల ఏండ్ల చరిత్రలో ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ లో ఎప్పుడు రానంత వరద ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని ఆ మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. నిజంగా డిజైన్ లోపం ఉంటేనో క్వాలిటీ లేకపోతేనో నది చరిత్రలో రానంత వరద, ఐదు వందల ఏండ్లలో రానంత వరద ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది అంటే ఎక్కడ కూడా అటువంటి డిజైన్ లోపం లేదు. ఈవెన్ ఆ రెండు పిల్లర్లు కుంగిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ మినిమం జాగ్రత్తలు తీసుకోక ఇది ఆయనతో కొట్టకపోతే బాగుండని ఇడిచిపెట్టింది. అయినా కూడా రెండు వేల ఇరవై మూడులో పదిహేను లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కూడా మేడిగడ్డ చెక్కు చెదరకుండా నిలబడ్డదంటే అక్కడ ఎటువంటి నాణ్యత లోపం లేదు. దాని తర్వాత ఎత్తుకేక్ కూడా వచ్చింది. ఆ ఎత్తుకేకును తట్టుకొని కూడా అది నిలబడ్డది. సో ఎత్తుకేకు వచ్చినా ఇబ్బంది రాలేదు, ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా ఇబ్బంది రాలేదు. అంటే ఆ ప్రాజెక్ట్ లో ఎక్కడ కూడా నాణ్యత లోపమో ఇంకోటో లేదు. అది జరిగింది కేవలం రెండు పిల్లర్ల కుంగుబాటు మాత్రమే.